అదా నువ్వు బతకాలని ఎంతమంది కోరుకుంటారో తెలుసునా? చూడండి ఫ్రెండ్స్, ఎంత హెల్తీగా ఉంది, ఎంత బాగుంది ఫ్రెండ్స్. చాలామంది పాపం దీన్ని మర్చిపోయారు. ఇది వచ్చేసి చాలా అంటే చాలా సన్నగా అయింది. ఒకే ఒక ఈత ఈనిండేది కుక్క పిల్లల్ని పాపము. చాలా సన్నగా అయిపోయింది ఫ్రెండ్స్ ఇది పాపము. అసలు ఇది బతుకుతుంది అనేసి నాకు కూడా డౌట్ ఉన్నింది. అంత సన్నగా అయిపోయింది. ఆల్మోస్ట్ నేను చూసిన కుక్కల్లో అన్నీ కూడా చాలా వరకు చనిపోయేవే, చనిపోతా ఉండినవి. కానీ ఇది ఒకటి మాత్రం బతికిపోయింది ఫ్రెండ్స్. ఇది ఏదో పుణ్యం చేసిండల్లా. ఇంకోటి నా ఫ్రెండ్ వచ్చేసి అశోక్, దీన్ని పాపం చాలా బాగా దీన్ని బతికివ్వడానికి ఫుడ్ బాగా అంటే బాగా పెట్టాడు ఫ్రెండ్స్. మీకు తెలుసు అశోక్ అనేసి నా ఫ్రెండ్, మీకు వీడియోలో కూడా చూపించాను. ఇక్కడ ఏంటి అంటే ఫ్రెండ్స్, ఫుల్ వాన్లంతా ఉండాది. నాకు కొంచెం అవుట్ సైడ్ జాస్తి వర్క్ అంతా ఉంది ఫ్రెండ్స్. దాన్ని ఇంకా మన లక్కీని వీడియో తీయలేదు, తిరగా తేడా సింగ్ని తీయలేదు వీడియోలు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఎంత హెల్తీగా ఉంది. ఎవరు నమ్మరు అసలు ఇది ఇంత హెల్తీగా ఉంది అంటే ఫ్రెండ్స్ నిజంగా. ఏ రైట్లా ఫైటింగ్కి వేరే పోతా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వాన వేరే వస్తూ ఉంది ఫ్రెండ్స్. 2 రోజులు ఇంకా ఫుల్ వాన ఉండేదాన్ని. ఇంకా ఎక్కడ ఎవరు వర్కులకు వెళ్ళడం కానీ ఇటువంటివంతా ఏమీ చేయట్లేదు. చాలా అంటే చాలా వర్షం పడుతూ ఉంది. అశోక్ ఎక్కడో బయట వెళ్ళిండారు. ఈ కుక్క అయితే చూడండి ఫ్రెండ్స్ ఎంత హెల్తీగా ఉంది అని. ఏ రాయుడా దా, యాడ పరిగెత్తాండేది రాయుడా, దా రాయుడా. కొంచెం రెడీ అవుతున్నట్లే ఫైటింగ్లకు వేరే పోతా ఉంది ఫ్రెండ్స్. ఇది యావదో కొత్త కుక్క వచ్చింది అనేసి. ఏయ్ రాయుడా. అలాగే తేడా సింగు చాలా బాగానే ఉంది ఫ్రెండ్స్. చిన్న కుక్క పిల్ల బాగుంది. వీడియోలు తీయటం కుదరలేదు అంతే మీకు చూపించడానికి. ఖచ్చితంగా మీకైతే వీడియో తీసి పెడతాను ఈరోజు టైం ఉంటే. నాకు కొంచెం అవుట్ సైడ్ వర్క్ జాస్తి ఉండడం వల్ల నేను వీడియోలు తీయలేకపోతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడే ఈ దీని లోపల ఉండేది ఆ కుక్క చూడండి ఫ్రెండ్స్, ఏం పాట పాడుతూ ఉంది. కొంచెము అది హెల్త్ బాగాలేనప్పుడు దాన్ని చూస్తే అయితే ఉండలేదు ఫ్రెండ్స్, అంత సన్నగా ఉండింది. హై రాయుడా. మొత్తం కార్లు బైక్లు వస్తూ ఉన్నాయి, అట్లే పోతా ఉంది.
అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. ఇది ఒక చిన్న వీడియో తర మీకు పెడతా ఉన్నాను. Thank you friends. Please మన ఛానల్కి సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.